కదలకుండా చేసేయలేదు ఎవ్వరు. కానీ మనం పెరిగిన పద్ధతి, మనల్ని చూసే పద్ధతి వల్ల మన జీవితంలో అనేక సంకోచాలు వచ్చి చేరుతాయి. ఫలానా పని చేస్తే ఎవరేమనుకుంటారో, నా వల్ల నా వాళ్ళకి ఎలాంటి చెడ్డ పేరు వస్తుందో అని ఏ పని చేయాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాం. ఈ సంకోచం, దాన్ని వెన్నంటి ఉండే భయం స్త్రీలను జీవితాంతం వెంటాడుతూనే ఉంటాయి. సంకోచం వల్ల బయట సమాజంతో వ్యవహరించేటప్పుడే కాదు, తమ స్వంత ఇంట్లో వారితో వ్యవహరించేటప్పుడు కూడా ముడుచుకుపోతారు చాలామంది స్త్రీలు. ఈ కార్యక్రమం తర్వాత మీకు సంఘటన చెప్తాను.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు రుచికరమైన వంటలను పరిచయం చేస్తున్న వంటల సందడి ఈ రోజు కూడా ఒక రుచికరమైన వంటతో మీ ముందుకు వచ్చేసిందండి. సో మరి ఆ రుచికరమైన వంటని మనకి శిల్ప గారు పరిచయం చేయబోతున్నారు. మరి శిల్ప గారిని మనం పరిచయం చేసుకుందామా? నమస్కారం శిల్ప గారు.
నమస్తే అండి.
శిల్ప గారు, మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి.
సాఫ్ట్వేర్. ఎక్కడి నుంచి వచ్చారు?
మాదాపూర్.
మాదాపూర్. ఓకే. సో మరి ఈరోజు మా సకుల కోసం ఏం తయారు చేసి చూపించబోతున్నారు?
ఓట్స్ ఉత్తప్పం
ఓకే. సో మరి దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తానండి. ఓట్స్, ఉడికించిన సేమియా, కొత్తిమీర, ఆయిల్, తురిమిన క్యారెట్, సాల్ట్, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు.
సో కావాల్సిన పదార్థాలు చూసాం కదండి, మరి దీన్ని ఎలా తయారు చేస్తారు?
ఒక బౌల్ ఇస్తారా నాకు? ఒక బౌల్లో ఫస్ట్ మనం ఈ ఓట్స్ని 2 అవర్స్ నానబెట్టాలండి. 2 అవర్స్ నానబెట్టి ఒక స్పూన్ ఇవ్వరా? ఫస్ట్ 2 అవర్స్ నానబెట్టిన ఓట్స్ని ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఇవి సేమియా అండి. ఒక కొంచెం ఆయిల్ వేసి బాయిల్ చేసి పెట్టండి.
బాయిల్.
దీన్ని దీనిలో వేసేస్తున్నా.
ఓకే.
దీనిలోనే కొంచెం సాల్ట్ వేసుకున్నామండి, మనకి టేస్ట్కి సరిపడినంత. జస్ట్ ఇంకో స్పూన్ ఇవ్వరా? కలిపేస్తాను. బాగా మిక్స్ అయ్యేటట్లు కలిపేసేయాలండి. కొంచెం వాటర్ ఇస్తారా?
అంటే కొంచెం గట్టిగా అయినా కూడా వాటర్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, పర్లేదు. సేమియా దోశ పిండి ఎలా ఊతప్పం వేసుకుంటామో అలా అన్నమాట. ఆలోపు మీరు ప్యాన్ పెట్టేసేయండి, నేను కలిపేస్తాను. హీట్ అయిపోద్ది, వేసేస్తాను నేను.
ఓకే. సో అంటే ప్యాన్ మీద ఆయిల్ వేసేయాలి కదా?
ఆయిల్ వేసారా? లైట్గా వేసేస్తాను. ఫస్ట్ ఇది కదా, మళ్ళీ ప్లేట్ కత్తుకుపోతుంది కాబట్టి ఫస్ట్ కొంచెం వేసి నెక్స్ట్ దానికి తగ్గించేస్తే అయిపోతుంది. ఫస్ట్ ఇది ఏదైనా అతుక్కపోద్ది కదా, సో నెక్స్ట్ దానికి తగ్గించవచ్చు అనమాట.
ఓకే.
ఊతప్పం వేసేసుకున్నామండి.
ఓకే.
ఇలా కలిపేసుకోవాలన్నమాట. మనకి ఎలా అంటే అలవాటు వాళ్ళు కొంచెం లూజ్ కలుపుకోవచ్చు.
సో ఓట్స్ అలాగే దాంట్లో ఉన్న సేమియాలు కొంచెం ఎలాగో జిగురు జిగురుగానే ఉంటుంది కదా, వచ్చేస్తుంది నీట్గా.
సో మనకు అతుకుపోతుంది వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని జస్ట్ ఫస్ట్ క్యారెట్ వేద్దాము. దీనిపైన క్యారెట్, తురిమిన క్యారెట్, కట్ చేసిన ఆనియన్
ఓకే. ఓకే. అంటే ఇవి ఆనియన్స్ క్యారెట్స్ ముందు మనం ఆ పిండిలో కూడా కలుపుకోవచ్చా?
కలుపుకోవచ్చు, కానీ కొంచెం పచ్చి స్మెల్ వస్తుంది. అలా కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మా ఇంట్లో నేను బాగా చేస్తాను ఇది. మా హస్బెండ్కి ఫేవరెట్ టిఫిన్.
ఇది బాగా చేస్తారా? అన్ని బాగా చేస్తారా?
అన్నీ బాగా చేస్తాను, బట్ ఇది అదేంటి డైట్ ఫుడ్ కదా, సో ఇలాంటివి బాగా చేస్తాను అనమాట, ఫేవరెట్ అనమాట.
ఫేవరెట్. ఓకే.
ఆనియన్స్ వేసాక కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసేయాలి. 2 minutes cap పెట్టేద్దాం, సిమ్లో పెట్టేసి చేసేద్దాం. లోపల కూడా మనకు మగ్గిపోతుంది అనమాట.
ఓకే.
2 minutes అయిపోయింది కదండి, ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాం దీన్ని. ఓకే,
ఓకే.
జస్ట్ ఇలా
ఓకే.
ఇక్కడ కూడా 2 minutes, ఎందుకంటే ఆల్రెడీ మగ్గిపోయింది. మనం ఆల్రెడీ 2 minutes పెట్టాం కాబట్టి లోపల మగ్గిపోయింది.
మళ్ళీ మళ్ళీ పెట్టేసేయాలా?
ఒక్క 1 minute, just 1 minute.
Okay. So చాలా సింపుల్ అండి ఇది. రోజు పొద్దున్నే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంచెం లావున్న వాళ్ళు ఇలాంటివి చేసుకొని తింటే
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా టైం కూడా సేవ్ అయిపోతుంది,
టైం సేవ్ అవుతుంది. అలాగే సన్నగా అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా చాలా సేఫ్.
చాలా సేవ్ అయిపోతుంది.
ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసాం కానీ ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చా?
హార్ట్ కూడా చాలా, మరి కొంచెం టేస్ట్ తక్కువ ఉంటుంది, కానీ బాడీకి కొంచెం ఆయిల్ కూడా అవసరం కదా. సో నేను 2 spoons వేసాను అంతే ఎక్కువ.
సో అలా అంటే వేసేసుకోవచ్చు. ఓకే.
తీసే చూద్దామా? ఓకే అండి, ప్లేట్లోకి తీసేసుకున్నాము.
ఓకే.
ఇలా తిప్పేసాను, సర్వ్ ప్లేట్ తీసుకుందాం. ఓకే, ఇది ఇంకొకటి వేసుకుందామండి.
ఓకే.
జస్ట్ ఇంతకుముందు 2 spoons వేసాం కదా, ఇప్పుడు 1 spoon is enough అనమాట.
ఓకే.
ప్యాన్ బాగుంటే 1 spoon enough. అంత అప్లై అయ్యేలా అలా అన్నది. పిల్లలకు కూడా ఇది మంచిగా ఉంటుందండి, ఎందుకంటే వాళ్ళకు కూడా గ్రీన్గా, రెడ్గా, వైట్గా ఉంటే బాగా తింటారు. నెక్స్ట్ కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం లైట్గా ఆయిల్ వేసుకున్నాము మాడిపోకుండా.
ఓకే.
క్యాప్ పెట్టేసి ఒక 2 minutes వరకు వెయిట్ చేద్దాం. ఓకే, 2 minutes అయిపోయింది కదండి, మనం తీసేద్దాం ఇది. ఓకే, సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఓకే.
సో రెడీ అయిపోయిందా?
ఓట్స్ ఉత్తప్పం రెడీ అయిందండి. అయిపోయింది. టేస్ట్ చూసి చెప్పండి.
యా, ఓట్స్ ఉత్తప్పం రెడీ అయిపోయిందండి. చాలా హెల్దీ ఓట్స్ ఉత్తప్పం అండి. దీని టేస్ట్ ఎలా ఉందో చూడబోయే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. ఓట్స్ ఉత్తప్పం తయారీకి కావాల్సిన పదార్థాలు: ఓట్స్, సేమియా, ఆయిల్, ఉప్పు, క్యారెట్ తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్. ఓట్స్ ఉత్తప్పం తయారు చేసే విధానం: ముందుగా బౌల్ తీసుకొని అందులో 2 గంటలు నానబెట్టిన ఓట్స్, ఉడికించిన సేమియా, ఉప్పు, కొంచెం నీరు వేసి బాగా కలపాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఊతప్పంలా వేసి దానిపై క్యారెట్, ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత టర్న్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని గార్నిష్ చేయాలి. అంతే, రుచికరమైన ఓట్స్ ఊతప్పం రెడీ. ఓట్స్ ఊతప్పం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం చూశారు కదండి. మరి ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు దీనిని ఎలా అంటే దీనికి చట్నీ ఏదైనా
అవసరం లేదు, ఆల్రెడీ మిర్చి వేసాం కదా, సో అవసరం లేదు. కావాలనుకుంటే మనం ఏ పికిల్తోనైనా తినొచ్చు.
తినొచ్చు. చాలా సింపుల్ గా చేసేస్తున్నారండి. పొద్దున్నే మీ వారికి ఇలానే పెడతారేమో కదా, అర్థమవుతుంది.
బాగా నేను ఈజీవే బాగా సెలెక్ట్ చేస్తా, పని ఎక్కువగా ఉండొద్దు,
చాలా బాగుందండి. చాలా మెత్తగా అలా వెళ్ళిపోతుంది. సో పొద్దున్నే పొద్దున్నే తింటే చాలా సూపర్ గా ఉంటుంది, చాలా హెల్దీ కూడా.
హెల్దీ.
ఇంత మంచి హెల్దీ ఐటమ్ మా సకుల కోసం పరిచయం చేసినందుకు, దట్టు చాలా సింపుల్ గా విత్ ఇన్ 5 or 10 minutes లో చేసుకోవచ్చు. Thank you very much అండి.
ఈ అవకాశం ఇచ్చినందుకు సఖీ వాళ్ళకు కూడా నా ధన్యవాదాలండి.
సకులు చూసారు కదా, ఓట్స్ ఉత్తప్పం చాలా బాగుందండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. సో మరి ఇలాంటి వెరైటీ డిష్ ఏదైనా మీరు మాకు పరిచయం చేయాలి అనుకుంటే మీరు మాకు ఫోన్ చేయవచ్చు. మీరు మాకు ఫోన్ చేయవలసిన నెంబర్ 04023556540. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ వెరైటీ వంటకాన్ని మాకు పరిచయం చేయండి. ఇదండి ఇవాళ వంటల సందడి కార్యక్రమం. రేపటి వంటల సందడి కార్యక్రమంలో మరో వెరైటీ రుచితో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.